చట్ట చూస్తూ పెరిగినోడిని ఇక్కడ చాలా మంది సీనియర్లు ఉన్నారు సోమరెడ్డి గారు కానివ్వండి బుచ్చ చౌదరి గారు కానివ్వండి మనోహర్ గారు కానివ్వండి ఫరూక్ గారు కానివ్వండి అందరినీ చూసి పెరిగినోడిని అధ్యక్ష చిన్న వయసులో చట్టసభలు ఎట్లా నడుస్తాయి చర్చలు హోరాహోరీగా జరిగేది రాత్రి రెండు మూడు వరకు కూడా చర్చ జరిగేది అధ్యక్ష వ్యక్తిగతంగా ఎప్పుడు దూషించుకునే వారు కాదు ఇష్యూ పైన మాట్లాడుకునేవారు చట్టాలపైన చర్చ జరిగేది ప్రజలకు ఏం కావాలో అదే చట్ట సభలు అలాంటి చట్టాలే చట్టసభలు చేసేవారు అధ్యక్ష అధ్యక్ష ఇది నాకు రెండో అవకాశం అధ్యక్ష గతంలో కౌన్సిల్ లో చేశాను శాసన సభకు వచ్చాను అధ్యక్ష కానీ అధ్యక్ష ప్రతిపక్షం చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్న బాధ్యత అంటే ప్రజలు వాళ్ళు గెలిపించారు పదకొండు స్థానాల్లో ప్రతిపక్ష చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళు చేయకుండా ప్రతిసారి వచ్చి గవర్నర్ గారి స్పీచ్ ని కూడా డిస్టర్బ్ చేసి ఇప్పుడు గవర్నర్ గారిని మనం గౌరవంగా పిలుస్తాము ఆహ్వానిస్తాం రెండు సభల్ని ఉద్దేశించి మాట్లాడారు కానీ ఆయన్ని కూడా అవమానపరిచే విధంగా వేసి గతంలో మేము కూడా ధర్నా చేస్తాం కూటమి సభ్యులు ధర్నా చేసాం బెంచెస్ దగ్గర ధర్నా చేస్తాం ఏనాడు పోడియం దగ్గర రాలేదు గవర్నర్ గారు ఉన్నప్పుడు ఏనాడు పోడియం దగ్గర చాలా డిస్కస్ చేసి గవర్నర్ గారిని గౌరవించాలి మనం రాకూడదని ఉందా తన లక్ష్మణ్ ఈ మేము దాటలేదు అధ్యక్ష అధ్యక్ష నేను కూడా కొత్త మెంబర్ అసెంబ్లీలో కొత్త మెంబర్ని అధ్యక్ష రూల్స్ మేము కూడా తెలుసుకుంటున్నాం అధ్యక్ష జనరల్ గా మనోహర్ గారు ఇక్కడ ఉన్నారు ఫరూక్ గారు కూడా ఇక్కడ ఉన్నారు గతంలో స్పీకర్లుగా చేశారు పార్లమెంట్ మనకి ప్రెసిడెన్స్ జనరల్ డిస్కషన్ పార్లమెంట్ ప్రెసిడెంట్స్ గా తీసుకుంటారు అధ్యక్ష డైరెక్షన్స్ బై స్పీకర్ ఆఫ్ లోక్సభ సభ ఉంది దాంట్లో చాలా స్పష్టంగా వన్ ట్వంటీ వన్ సి లో చాలా స్పష్టంగా షల్ హ్యావ్ అట్లీస్ట్ అ స్ట్రెంగ్త్ ఈక్వల్ టు క్వారం ఫిక్స్ టు కాన్స్టిట్యూట్ అ సిట్టింగ్ ఆఫ్ ద హౌస్ దట్ ఈస్ వన్ టెన్త్ ఆఫ్ ద టోటల్ నంబర్ ఆఫ్ మెంబర్స్ ఆఫ్ ద హౌస్ వేరే చెప్పారు అధ్యక్ష ఇది ఉంది ఇంతే కాకుండా మనోర్ గారు స్పీకర్ గా ఉన్నప్పుడు తీసుకునే అధ్యక్ష ఆ బుక్ లో కూడా చాలా స్పష్టంగా ఎగ్జాక్ట్ మన కండిషన్స్ ఫర్ రికగ్నిషన్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అంతేకాకుండా అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు సెలెక్ట్ మత ఎందుకంటే అనుకుంటారు జూన్ రెండు వేల పంతొమ్మిది నాడు కూర్చుంటే ఆయన ఒక మాట మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆ రోజు ఆ వీడియో కూడా బాగా వైరల్ అయింది అధ్యక్ష దాంట్లో చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది లేదంటే పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయనకు ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే హౌస్ సాక్షిగా చెప్పారు అధ్యక్ష ఇప్పుడు వచ్చి ప్రత్యేకంగా మీ పైన వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తాం ఆయనకున్న దొంగ పేపర్ దొంగ ఛానల్ వాడి ఆరోపణలు చేస్తాం హౌస్ పరువుని తగ్గిస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఎక్కడ కూర్చోవాలని ప్రజల తీర్పుని గౌరవించి ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత పార్టీలపై అధ్యక్ష గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ భద్రత సిబ్బంది ఉన్నారు అధ్యక్ష ఇట్ ఇస్ ఆఫ్ ఫ్యాక్ట్ టుడే ఎక్కడ గానీ అపోజిషన్ గానీ పరిమితం తీసుకోకుండా ఆన్ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి జెడ్ కేటగిరీ ఉంది అధ్యక్ష జెడ్ ప్లస్ ఇచ్చారు అధ్యక్ష అంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా వ్యక్తిగత విభేదాలకు వెళ్లేదేం కాదు యాజ్ పర్ రిక్వైర్మెంట్ వీ విల్ ప్రొవైడ్ బట్ చట్టం చాలా క్లియర్ గా చెప్తే మీకు హోదా రాదు అని చట్టం చెప్తే హోదా కావాలి చట్టాన్ని మీరు ఉల్లంఘించండి అని చెప్తాం చాలా చాలా బాధాకరం ఆయన అలవాటు చట్టాలను ఉల్లంఘిస్తాం అది తీసుకొచ్చి ఈ హౌస్ పైన రుద్దుతాం ఆ సాక్షి పత్రిక ద్వారా రాస్తాం నిజంగానే చాలా చాలా బాధాకరం అధ్యక్ష ఎందుకంటే సీనియర్లు ఇప్పటికే మనోహర్ గారు మాట్లాడారు తప్పనిసరిగా దీన్ని సీరియస్ గా హౌస్ అందరం తీసుకోవాలి ఎందుకంటే ఇది ప్రాక్టీస్ కింద అవ్వకూడదు అధ్యక్ష రేపు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ ప్రాక్టీస్ కరెక్ట్ కాదు హౌస్ గౌరవం పెరగాలి చర్చ జరగాలి ఇష్యూస్ పైన హోరాహోరిగా చర్చ జరగాలి నేను ఆశిస్తున్నా అప్పుడే మెరుగైన చట్టాలు మనం తయారు చేయగలుగుతాం చట్టాలు కాల్సిన సవరణలు తీసుకురాగలుగుతాం అని మీకు తెలుపుకుంటూ మీరు ఏదైతే రూలింగ్ ఇచ్చారో అద్భుతమైన రూలింగ్ అధ్యక్ష దాన్ని బట్టి భవిష్యత్ కార్యాచరణ గౌరవ మనోహర్ గారు చెప్పినట్లు తప్పనిసరిగా చేద్దామని మీకు తెలుపు